జై శ్రీరామ్, హరహర మహాదేవ్, శంభో శంకర. నేను ఈరోజు జగిత్యాల జిల్లా జగిత్యాల నుండి వెళ్ళి కుంభమేళకు రావడం జరిగింది. మనం చూస్తున్నది ఇరవై నాలుగవ సెక్టార్, మహాదేవ సెక్టార్. అదేవిధంగా అటు చూస్తే అరైవల్ అరైవల్ సెక్టర్, సోమేశ్వర సెక్టర్లో మేము ఉన్నాము.
సోమే సోమేశ్వర అది
ఈ సెక్టర్లో మనం అనుకున్నట్టు ఏ విధంగా అయినట్టు అంటే వాట్సాప్లో రూమర్లు వస్తున్నట్టు అవి ఏమి అంత అబద్ధము. ఇక్కడ జనాలు చాలా ప్రశాంతంగా, చాలా ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎలాంటి క్రౌడ్ లేదు, చాలా చక్కగా రావచ్చు. చాలా సంతోషంగా, ఆనందంగా ఆధ్యాత్మిక జీవితంకి కుంభమేళ అనేది చాలా పవిత్రమైనది. కాబట్టి భక్తులారా, మీకు ఇక్కడ కుంభమేళలా మనకు వచ్చే వదంతులు అనేటివి కూడా అబద్ధము. కాబట్టి చక్కగా మీరు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించి, ఇక్కడికి చూస్తున్నారు కదా, ఇవంతా మనము పుణ్యస్నానాలు ఆచరించవలసిన ఈ సందర్భంగా అందరికి ఆహ్వానిస్తూ జగిత్యాల నుంచి వెళ్ళి మేము రావడం జరిగింది.
జగిత్యాల జగి నేను జగిత్యాల నుంచి.
మా టీం ద్వారా మేము ఏడుగురం రావడం జరిగింది. చాలా చక్కటి ఏర్పాట్లు యోగి ఆదిత్యనాథ్ చాలా ఏర్పాట్లు ప్రభుత్వం చాలా చక్కగా చేసింది. కాబట్టి అందరూ ఎవరికైనా ఉంటే ఎలాంటి శతభిషలు భయాలు లేకుండా చాలా చక్కగా వచ్చి పుణ్యస్నానాలు ఆచరించవలసిందిగా మీ అందరికీ వేడుకుంటున్నాను.
హర హర మహాదేవ శంభో శంకర.
వచ్చేసిందా?